Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నిన్న బిగ్ బాస్ ఫైనల్గా pallavi prashanth విన్ అయినటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే ఇక్కడ కొంతమంది అభిమానులు కార్లు అయితే ధ్వంసం చేశారు. అయితే బిగ్ బాస్ షో నిర్వాహకుల పైన కూడా కేసు పెట్టినట్టుగా తెలుస్తుంది. అది కాకుండా కూడా pallavi prashanth పైన కూడా కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. ఈ బిగ్ బాస్ ఎంతో అట్టహాసంగా మొదలైనటువంటి ఈ బిగ్ బాస్ తెలుగు ఏడవ సీజను నూట ఐదు రోజుల పాటు మనకు జరిగింది. అనంతరం ఆదివారం నాడు అంటే నిన్న అంగరంగ వైభవంగా కూడా ఈ షో అయితే ముగిసింది. ఇక ఈ సీజన్ మొత్తం కూడా పంతొమ్మిది మంది కంటెస్టెంట్లు పోటీ పడిన వారిలో చివరికి pallavi prashanth టైటిల్గా అంటే ఒక రైతు బిడ్డగా ఎటువంటి ఫేమ్ లేకపోయినప్పుడు కూడా అతను వెళ్ళి అక్కడ టైటిల్ గెలుచుకున్నాడు. దీంతో తన రెమ్యునరేషన్ మొత్తం కూడా ముప్పై ఐదు లక్షలు క్యాష్ వచ్చింది. దాంతో పాటుగా పదిహేను లక్షలు విలువ చేసేటువంటి గోల్డ్ నెక్లెస్, అలాగే ఒక విటారా బ్రెజా కారుతో పాటు కూడా మరో పదిహేను లక్షలు విలువ చేసేటట్టు ఓపెన్ ఫ్లాట్ కూడా ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ ఈ సంగతి అంతా అలా పక్కన ఉంచితే నిన్న జరిగినటువంటి గ్రాండ్ ఫినాలే అనంతరం కూడా pallavi prashanth అభిమానులుగా చెప్పుకున్నటువంటి కొంతమంది వీళ్ళు ఏంటంటే కార్ల మీద కూడా దాడి చేసినటువంటి అంశం హాట్ టాపిక్ అయింది. ఇక ఇటువంటి క్రమంలో బిగ్ బాస్ షో గొడవల పైన కూడా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే ప్రభుత్వ ప్రైవేటు వాహనాలను కూడా ధ్వంసం చేసినటువంటి అభిమానుల పైన కూడా ఈ కేసు నమోదు చేస్తున్నామని, ఇక ఆరు బస్సులు, ఒక పోలీసు వాహనం, రెండు ప్రైవేటు వాహనాలు కూడా ఫ్యాన్స్ ధ్వంసం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా వీడియోలో వచ్చినటువంటి అంటే ఆ వీడియోలో ఉన్నటువంటి వారు గుర్తించి వారి ఆధారాలతో నిందితులను కూడా గుర్తించామని, ఇక ఈ దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేస్తామనేసి కూడా పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనకు సంబంధించి ఇప్పుడు కూడా మనకు పోలీసులు అనేక విచారణ మొదలుపెట్టేశారు. బిగ్ బాస్ షో విన్నర్ గా ఉన్నటువంటి pallavi prashanth పైన కూడా కేసు నమోదు చేశారు. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా సుమోటోగా ఈ కేసును అయితే తీసుకున్నారు పోలీసులు. ఇక నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, రెండు వందల తొంభై, మూడు వందల యాభై మూడు, నాలుగు వందల ఇరవై ఏడు రెడ్ విత్ అలాగే నాలుగు వందల నూట నలభై తొమ్మిది సెక్షన్ల కింద కూడా కేసు అయితే ఫైల్ చేశారు. ఇక గుర్తించినటువంటి పలువురు అభిమానుల పైన కూడా కేసులు నమోదు చేశారు. ఈ ఇది మనం చూసినట్లయితే అంటే ఇక్కడ ఏంటంటే హైదరాబాద్లో మనకు అన్నపూర్ణ స్టూడియోలో ఈ వెలుపల అన్నపూర్ణ స్టూడియోలో మన బిగ్ బాస్ కంటెస్టెంట్లు అందరూ కూడా పార్టిసిపేట్ చేసిన విషయం మనకు తెలుసు. అయితే pallavi prashanth అభిమానులు చెప్పుకుంటే కొంతమంది మాత్రం ఇక్కడ కొంత మరీ ఆనందం ఎక్కువైపోయినట్టుగా బిగ్ బాస్ ఫినాలే ముగిసిన అనంతరం కూడా స్టూడియో నుంచి బయటకు వస్తున్నటువంటి pallavi prashanth అభిమానులుగా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. కానీ కార్ల పైన వరుసగా కూడా దాడులు చేశారు. తొలుత రన్నరప్ అయినటువంటి అమర్దీప్ కారు అద్దం అద్దాన్ని కూడా ధ్వంసం చేశారు. ఆ తర్వాత కాసేపటికి బయటకు వచ్చినటువంటి కంటెస్టెంట్ అశ్విని కావచ్చు, ఆ కారుతో పాటుగా పాత సీజన్ కంటెస్టెంట్స్లు, అలాగే ఈ సీజన్ బజ్ హోస్ట్ గీతు రాయలకు సంబంధించి కావచ్చు, అలాగే వాహనాలపైన వాళ్ళ వాహనాలపైన కూడా ఇక్కడ దాడి చేశారనమాట. ఆ తర్వాత అటు అటుగా వచ్చినటువంటి ఆర్టీసీ బస్సు పైన కూడా దాడి చేసి ఆ ఆర్టీసీ బస్సుకు సంబంధించినటువంటి అద్దాలను కూడా పగలగొట్టారు. ఇక రతికా కారు పైన కూడా దాడికి ప్రయత్నించగా ఆమె చాకచక్యంగా వెనక్కి వెళ్ళిపోయింది. ఈ ఇక ఈ అంశం పైన కూడా ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా స్పందించారు. అభిమానులు ఆర్టీసీ బస్సును ధ్వంసం చేసినటువంటి ఘటనలో కేసును పెట్టామనేసి కూడా ఆ ఇక అభిమానం పేరుతో యువకుల జీవితాన్ని నాశనం చేసుకోవద్దనేసి కూడా ఆయన అందరికి కూడా అభిమానులు ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఏ ఒక్క ఇదని కాదు, మీరు ఎవరిపైన అభిమానిస్తారు, ఏ పెద్ద సెలబ్రిటీ చిన్న సెలబ్రిటీ అనేది కాకుండా ఎవరిపైన కూడా మీరు అటువంటి ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేసుకోకండి, మీ జీవితాన్ని మీరు బలి చేసుకోకండి అన్నట్టుగా కూడా సజ్జనార్ గారు చెప్పడం జరిగింది. ఇక బస్సుల పైన దాడి జరుగుతుంటే అడ్డుకోలేని బిగ్ బాస్ నిర్వాహకులు కూడా బాధ్యత కూడా చేస్తున్నామనేసి కూడా చెప్తున్నారు. అయితే బిగ్ బాస్ నిర్వాహకుల పైన కూడా కేసు పెడుతున్నామనేసి అన్నారు. అయితే ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తే కఠినంగా వ్యవహరిస్తామన్నటువంటి ఆ ఆ విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు. ఆయన ఆర్టీసీకి ఆయన ఆర్టీసీకి నష్టం చేసే నష్టం చేసేది ఎవరైనా సరే అది ప్రజలకే నష్టం అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ ఇప్పుడు ప్రభుత్వం ప్రైవేటు వాహనాలను ధ్వంసం చేసిన అభిమానుల పైన కూడా కేసులు నమోదు చేయగా ఇక ఆరు బస్సులు, ఒక పోలీసు వాహనం, రెండు ప్రైవేటు వాహనాలు, ఇక ఫ్యాన్స్ కూడా ధ్వంసం అయినట్టుగా ఫ్యాన్స్ ధ్వంసం చేసినట్టుగా కూడా ఇక్కడ గుర్తించారు. ఇదంతా కూడా మనకు ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఈ వీడియో వచ్చిన ఆధారాలతో కూడా నిందితులను కూడా గుర్తించామని, ఆ దాడులు ఈ దాడుల్లో ఎవరైతే పాల్గొన్నారో వారిని కూడా అరెస్ట్ చేస్తామనేసి కూడా పోలీసులు కూడా అటువైపు చెప్పారు. ఇటు ఆర్టీసీకి సంబంధించి అయితే సజ్జనార్ గారు చెప్పారనమాట. ఇటువంటి ఘటనలు జరుగుతున్నటువంటి ఆ తరుణంలో మనం చూస్తే ఈ ఈ ఘటన పైన కూడా విచారణకు చాలా వేగవంతంగా చేస్తామనేసి కూడా చెప్పుకొస్తున్నారు. మొదలు అసలు విచారణ కూడా మొదలు పెట్టేశామనేసి Bigg Boss winner Pallavi Prashanth పైన కూడా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో కూడా సుమోటోగా కేసు అయితే నమోదు చేశారు. ఇందాక చెప్పుకున్నాం మనం, పోలీసులు నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, రెండు వందల తొంభై, మూడు వందల యాభై మూడు, నాలుగు వందల ఇరవై ఏడు రెడ్ విత్, అలాగే నూట నలభై తొమ్మిది సెక్షన్ల కింద కూడా అక్కడ కేసు అయితే ఫైల్ చేశారు. ఈ నిజంగా ఈ అభిమానం అనేది ఉండాలి, కానీ మరి ఈ విధంగా పిచ్చి పరాకాష్ట చేసినట్టుగా అభిమానం అనేది కూడా ఒక హద్దు, అక్కడ హద్దుల వరకే ఉండాలి. కానీ అది అతిగా అయితే ఏదైనా సరే మనకు అతిగా జరిగినప్పుడు ఏంటంటే ఇప్పుడు స్వీట్ ఎక్కువ తింటే మనకు అది ఎగటగా అనిపిస్తుంది. అంటే తర్వాత స్వీట్ తినాలనేటువంటి ఒక కోరిక అయితే కూడా మనలో ఏ విధంగా అయితే నశించిపోతుందో అదే తరహాలో ఇక్కడ ఈ అభిమానం అనేది కూడా కొంతవరకు మాత్రమే ఉండాలి. ఎక్కువగా శృతి మించినట్లయితే అది హండ్రెడ్ పర్సెంట్ మనకు మనకే సమస్యగా అవుతుంది. అంటే ఇప్పుడు స్వీట్ ఎక్కువ తినేస్తే ఏమవుతుంది అంటే రెండు, ఒకటి ఏంటంటే ఆ స్వీట్ పైన మనకు ఎటువంటి ఇంకా ఇంట్రెస్ట్ లేకుండా చేస్తుంది. రెండోది ఏంటంటే స్వీట్ ఎక్కువ తినడం వల్ల ఇన్ కేసు షుగర్ వచ్చేటువంటి ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతా మన ఏదైనా లిమిట్లో లేకుండా ఏ విషయంలో అయినా సరే లిమిట్లో లేకుండా ఎప్పుడైతే ప్రవర్తిస్తారో, అంటే అభిమానులనే కాదు ఎవరైనా సరే వాళ్ళకి దాని పర్య పర్యవసానాలు ఏదై ఏదైనా ఏ విధంగా ఉంటాయంటే అది ఇక నెక్స్ట్ మనకు లేనిపోని సమస్యలు కూడా తెచ్చేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అభిమానం ఉన్నప్పుడు వచ్చామా, పలకరించామా, చెయ్యి ఇచ్చారా, సరదాగా రెండు మాటలు మాట్లాడామా అలా చెప్పి చెప్పుకోవాలి. కానీ అంతేగాని ఈ విధంగా ఆ pallavi prashanth అభిమానులు కావచ్చు లేదా ఇతర అభిమానులు కావచ్చు, ఎవరైనా సరే ఒకరి అభిమానులు మరొక విషయంలో ఇప్పుడు మనకి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది అనుకోండి, వచ్చినప్పుడు అందరూ మ్యాచ్ని చూడాలి, ఎవరు గెలిపించారు ఎవరు ఓడిపించారు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోకూడదు. మ్యాచ్కి వచ్చామా, కొంతసేపు చూసామా, మనం మన మన దేశం మీద మనకు భక్తి ఉంటుంది కాబట్టి మనం చాటుకుంటాం. అట్లా సేమ్ పాకిస్తాన్ అభిమానులు కూడా వాళ్ళ దేశ క్రికెటర్స్ పైన వాళ్ళకు కూడా అభిమానం ఉంటుంది. అంతేగాని వ్యక్తిగతంగా ఇదేదో నా ఇంట్లో జరిగింది అనే విధంగా కూడా తీసుకొని దానివల్ల ఏమవుతుంది, ఎప్పుడు వాళ్ళందరూ కూడా కలిసే ఉంటారు. ఏ రాజకీయ నాయకులు కావచ్చు, ఆ సినిమా సెలబ్రిటీస్ కావచ్చు, అందరూ కూడా వాళ్ళు మాత్రం కలిసే ఉంటారు, బయటికి మాత్రం మామూలుగా ఉంటారు. కానీ మనమే వీళ్ళలో మేము పలానా వ్యక్తి అభిమానులను ఇలా చేస్తాము, ఇలా ఇట్లా మనకు మనమే అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా సరదాగానే ఉంటారు, కలిసి ఉంటారు, రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా వాళ్ళందరూ కూడా. అయితే ఈ అభిమానం హద్దులు దాటకన్నా కూడా చూసుకోవాలి. ఇక్కడ బరి తెగించినటువంటి అభిమానులు కప్పు కొట్టినటువంటి pallavi prashanth కూడా పెద్ద షాక్ ఇచ్చేశారని చెప్పుకోవచ్చు ఈ విషయానికి సంబంధించి. ఇక దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మనకు ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని వీడియోల కోసం మా Telugu Focus T V channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.